Cyber నేరాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. టెక్నాలజీని వాడుకొని నేరగాళ్లు జనం సొమ్మును దోచేస్తున్నారు. వాట్సాప్, ఫేస్బుక్, ఇతర యాప్లు, లింకులు, ఈమెయిల్స్తో హ్యాకర్లు మోసాలకు పాల్పడుతున్నారు. cyber మాయగాళ్లు రూటు మారుస్తూ పలు విధాలుగా ఆర్థిక దోపిడీ చేస్తున్నారు. తమ వద్ద ఉన్న సమాచారంతో పిల్లలను పావులుగా చేసుకుంటున్నారు. మీ పిల్లలు నేరాలకు పాల్పడ్డారు అంటూ తల్లిదండ్రులకు ఫోన్ చేసి మానవత్వాన్ని ప్రదర్శిస్తున్నారు. పిల్లలు కేసులో ఇరుక్కుంటారు అనే కలవరపాటుకు గురయ్యేలా చేస్తున్నారు. అందిన కాడికి దోచుకుంటున్నారు. కేంద్ర ఏజెన్సీలైన సిబిఐ, ఈడీ, కస్టమ్స్, పోలీస్ విభాగాల అధికారులుగా బాధితులకు టోకరా వేస్తున్నారు. మాయగాళ్లు అడిగినంత సొమ్మును వారి బ్యాంకు ఖాతాలోకి మళ్లిస్తున్నారు. మీ అబ్బాయి ప్రయాణిస్తున్న కారు ప్రమాదానికి గురైంది. కాపాడేందుకు వెళ్లిన పోలీసులు వాహనంలో డ్రగ్స్ స్వాధీనం చేసుకున్నారు. అతడి కెరీర్ పాడవకుండా ఉండాలంటే అని చెప్పి తల్లిదండ్రులను పరుగులు పెట్టిస్తున్నారు. ఇలా cyber crime కి కాదేది అనర్హం అన్నట్టుగా cyber నేరాలు చేయడానికి నేరగాళ్లు రూపాంతరాలు చెందుతూ ప్రజలను బురిడీ కొట్టిస్తున్నారు. ఇలాంటి వాటి పట్ల తల్లిదండ్రులు అప్రమత్తంగా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు. అలాగే పోలీసులు ఇన్వెస్టిగేషన్లో ఎక్కడ డబ్బులు అడిగారని, ఒకవేళ అడిగినా cyber నేరాలుగా పరిగణించాలని హైదరాబాద్ cyber crime పోలీసులు తెలిపారు.